హాయ్ ఫ్రెండ్స్, అన్నం టైం అయింది, మధ్యాహ్నం అన్నం టైం అయింది, అన్నం తింటున్నాం మేము. ముసలి ముసలమ్మ ఏం కూర?
ఎవరు లచ్చమ్మ.
టమాటా పచ్చడి, కోడిగుడ్లు.
అక్కడక్కడ దులిపించుకొని ఇళ్ళకి వచ్చింది ఫ్రెండ్స్ మా దాంట్లోకి.
హాయ్, ఏం చెప్తావు వాళ్ళకు?
లడ్డు బాబు ఏం కూర?
టమాటా పచ్చడి.
జ్యోతిపిండి ఏం కూర? ఎంత తెల్లగా ఉండే కలర్ పెడితే.
గోంగూర వస్తలేదు
చేనామే అత్తమ్మ ఏం కూర?
టమాటా.
ఉట్టి టమాటేనా? మా బొక్క పిన్ని తింటుంది ఫ్రెండ్స్. మా తోక. మేస్రమ్మ ఏం కూర మేస్రమ్మ? నీ మొఖం ఎన్నడన్నా చూపెట్టదు మేస్రమ్మ.
పెరుగు
పెరుగు కుక్క వేసుకోపోయిందని చెప్పు.
కారం పొడి.
ఇటు కూర్చోకూడదు.
ఫ్రెండ్స్ మేమైతే పెరుగు తెచ్చుకున్నాం. పెరుగు తెచ్చుకుంటే ముగ్గురు నలుగురి కుక్కలు వేసుకపోయింది. నేను అనుకుంటూనే ఉన్నా తెచ్చుకోక తెచ్చుకోక ఇవాళ తెచ్చుకున్నా నేను. ఫ్రెండ్స్ పెరుగు పెరుగులు అయితే మా అందరి పోయినాయి, కుక్కలు తిన్న వేసుకపోయినాయి. కవర్లో నేను అన్ని చాక్లెట్లు అవి కొనుక్కొచ్చిన, అవి కూడా పోయినాయి.
నువ్వు నాడు ఇంకో నేను తింటున్నా.
పాపవాను పిలుస్తుంది.
Hi friends.
Bye, తింటున్నాం ఫ్రెండ్స్ మేము అన్నం.
కాదు, అది పెడుతుంది అలా.